ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత 9వ అధ్యాయంలోని 34వ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో భగవత్ ప్రాప్తికి అవసరమైనటువంటి పుణ్యము, భక్తి అనేటువంటివి ముఖ్యమైనవి తెలిపారు. అయితే ఈ ప్రపంచము అనిత్యమైనదని, సుఖవర్జితమైనది కూడా తెలిపారు. ఈ జనన మరణ రూప సంబంధము తప్పించుకునేటువంటి ఉపాయం ఏంటంటే భగవాన్ని భజించుట అని ముఖ్యముగా మనకు తెలిపినారు. అయితే ఈ రాబోయేటువంటి 34వ శ్లోకములో భగవత్ ప్రాప్తికి మార్గములను సెలవిస్తున్నారు. మన్మనా భవ భద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్త్వైవమాత్మానం మత్పరాయణః. మన్మనాహ నాయందే మనసు గలవాడవు, మద్భక్త నా భక్తుడవును, మద్యాజీ నన్నే పూజించువాడవును, భవ అగుము, మాం నన్నే, నమస్కురు నమస్కరింపుము, ఏవం ఈ రీతిగా, ఆత్మానం మనసును, యుక్త్వా నాయందే నిలిపి, మత్పరాయణ నన్నే పరమగతిగా ఎన్నుకొన్నవాడవై, మాం ఏవ నన్నే ఏష్యసి పొందగలవు. నాయందే మనసు గలవాడవును, నా భక్తుడవును, నన్నే పూజించువాడవును అగుము, నాకు నమస్కరింపుము. ఈ ప్రకారముగా చిత్తము నాయందే నిలిపి నన్నే పరమగతిగా ఎన్నుకున్నవాడవై తుదకు నన్నే పొందగలవు. సాధన చేయనిచో సాధ్య వస్తువు లభించదు. ఈ శ్లోకమందు బ్రహ్మాభ్యాసం చక్కగా వివరింపబడినది. బ్రహ్మమును దైవమును పొందుటకు మార్గము చెప్పబడినది. దైవమును గుర్చి చింతించుట, వారిని గుర్చి చెప్పుట, వారిని గుర్చి పరస్పరము సంభాషించుకునుట, వారిని గుర్చి ధ్యానించుట మున్నగు క్రియల ద్వారా మనుజుడు ఆ పరమాత్మను అచిరకాలములో చేరుకొనగలడు. ఇట్టి అభ్యాసమే ఈ శ్లోకంలో తెలియజేయబడినది. సాయిరామ్. ఓం తత్సత్ ఇది శ్రీ మద్భగవద్గీతాసుపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే రాజవిద్యా రాజగుహ్య యోగో నామ నవమోధ్యాయః. సాయిరామ్. జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్.
ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.